ఉగాది పర్వదినాన ఈ విశిష్టమైనటువంటి రోజు కోసం పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించాం. శ్రీనివాస్ శర్మ గారు, శేఖర్ గారు, శేషు గారు ఈ కార్యక్రమాన్ని చాలా దివ్యంగా, సంతోషంగా, చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా వినిపించారు పంచాంగాన్ని. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఎన్డీఏ నాయకులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు కూడా, ప్రముఖులందరూ కూడా ఇక్కడ కార్యక్రమానికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ నుండి పాల్గొన్నటువంటి కౌన్సిలర్స్కు అభినందనలు. ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు అభిమానంగా పంచాంగ శ్రవణం వినడానికి వచ్చారు. అందరికీ ప్రత్యేక అభినందనలమ్మా. అందరికీ ఈ ఉగాది సంవత్సరం మీ అందరికీ మేలు జరగాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఘనంగా ముందుకెళ్లాలని, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ ఉగాది తెలుగువారి కొత్త సంవత్సరం, ఈ రోజు నుండి ఈ కొత్త సంవత్సరం మన ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందాలని, మంచినీటి స్కీము, అట్లాగే రామలింగేశ్వర స్వామి గుడి, ఘాట్ రోడ్డు, మెట్లు దారి అన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది ఈ కొత్త సంవత్సరంలో. అలాగే మన వినుకొండ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందటానికి ఏమేం చేయాలో అది చేస్తాము. సో అందరూ కూడా, ప్రజలందరూ కూడా సహకరించి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నా. మన ప్రాంతం యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, దానికి మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ ఉగాది పర్వదినాన వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భాగదేవేనేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయ ఉత్తరేతు బ్రాహ్మణో వై సర్వదేవదేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థాస్య తథాస్తు అనయోర్దంపత్యోః దేవతాకటాక్షేణ గంగా భ్రమరాంబాసమేత శ్రీశైల మల్లికార్జున దేవతానుగ్రహేణ ఇష్టకామ్యార్థ భవంతః. ధాన్యం ధనం వసుం బహుపుత్ర లాభకం
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ
పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అక్షంతలు అక్షంతలు అక్షంతలు.
గణాధిపతయే నమః. శ్రీ మహాశ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియాధ్యాసితవక్షసం శ్రితచాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం. ఉగాది అనగానే వసంత ఋతువు చైత్ర మాసంలో శుద్ధ పాడ్యమితో ప్రారంభం. అంటే షట్రు
Sir, ready sir? Ready sir? Ready sir? Ready sir? Sir, ready sir? Ready sir? Ready sir?
సోపేతమైనటువంటి యొక్క లేఖ్యాన్ని ప్రసాదంగా తీసుకోవటం ఉగాది పచ్చడి అంటూ ఉంటారు.
దాని తర్వాత పంచాంగ శ్రవణం చేయటం, దేవాలయ సందర్శనము, గురువుల ఆశీస్సులు తీసుకోవటమే శాస్త్రంలో చెప్పారు. కూడా ధన సమృద్ధిని, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సుఖ దుఃఖాలు సమానంగా అనుభవిస్తారు అని మనకు తెలుస్తూ ఉంది. మెచ్చుకునే విధంగా ఉంటుంది. విశ్వవిద్యాలయాల్లో నైపుణ్యం కలిగినటువంటి అధ్యాపకుల్ని ఎంపిక చేసుకుంటారు. విశ్వజనీన మానవ విలువలు వంటి అంశాలు పాఠంగా ప్రజా ప్రయోజనాలకి తీర్చిదిద్దుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం పాటిస్తూ అన్ని రంగాల్లో సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఉగాది అనగానే అందరూ ఈ సంవత్సరం మాకు ఎలా పోతుంది, మాకు ఎలా ఉండబోతుంది అనేది అంటారు. ఒక్కొక్క రాశి వాటి ఫలాల గురించి ప్రస్తావన చేస్తాము. వర్తిస్తాయి. ఇవి అందరికీ వర్తించేటువంటి సామాన్య ఫలాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. దీంట్లో మేషరాశి వాళ్ళు మొత్తం రాశులు 12 ఉంటాయి, నక్షత్రాలు 27 కూడా శుభాలు చేకూరుతాయని ఆశీర్వదిస్తున్నాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయందాం. నక్షత్రం మిథున రాశి మన మల్లికార్జున గారిది, వారి రాజకీయ రంగం చేరుతుందని ఈ పంచాంగం వల్ల మనకు తెలుస్తూ ఉంది. ఇస్తారు, 2 రూపాయలు ఖర్చు పెడతారు.
14లో 2 పోతే మిగతా.
అయితే ఇక మనం కొంతమందికి వ్యయం ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉందని బాధపడాల్సిన అవసరం లేదు. ఆ వ్యయం చేయవలసినప్పుడు శుభ వ్యయం కనుక చేస్తే అది అశుభ వ్యయం కాకుండా మనకు శుభాలు చేకూరుతాయి. బంగారం కొనటము, ఇల్లు కొనటము, లేక నిర్మాణం కావచ్చు, ఒక సత్రం నిర్మాణం కావచ్చు, ఇలాంటి వాటికి దానం చేసినా ఆ ధనం ఏదైతే